ఇప్పుడు మన ముందు షరతులు వర్తిస్తాయి ఫేమ్ chaitanya rao అక్షర్ కుమార్ అలియాస్ కుమారస్వామి ఉన్నారు. మనకు తెలుసు, chaitanya rao ఇటీవల కాలంలో ఒక రెండు మూడు సంవత్సరాలుగా తను వరుసగా సినిమాలు చేస్తూ, అలాగే వెబ్ సిరీస్ చేస్తూ తక్కువ టైంలోనే మంచి పాపులారిటీ సంపాదించుకున్నాడు. సో ఇప్పుడు మన ముందుకి మార్చి పదిహేనున షరతులు వర్ వర్తిస్తాయి అంటూ రాబోతున్నారు. సో ఈయన్ని తెర మీదకి అలా మనం చూపించబోతుంది కుమారస్వామి గారు. సో వీళ్ళిద్దరూ ఆ సినిమా గురించి అలాగే కొన్ని మరి ఇతర అంశాల గురించి ఏం చెప్తారు వాళ్ళ మాటలు విందాం. నమస్తే చైతన్య గారు, కుమార్, చాలా సంతోషం.
Sir thank you
సో నేను ఫస్ట్ డైరెక్టర్ నుంచి స్టార్ట్ చేస్తాను, తర్వాత మీ దగ్గరికి వస్తాను.
sir.
చాలా సంతోషం కుమార్, అంటే నాకు నాకంటే అక్షర్ కుమార్గానే పరిచయం.
Thank you sir. నేను మిమ్మల్ని కూడా ఒక
ఒక దర్శకుడిగా ఇప్పుడు నా చూస్తున్నందుకు, సో వేణుతో పాటు వేణు ఉడుగులతో పాటు చూసేవాడిని. ఇప్పుడు ఇలా ఇండిపెండెంట్గా నేను ఒక దర్శకుడిగా త్వరలో చూడబోతున్నందుకు, అది రెండు మూడు రోజుల్లో.
thank you sir, thank you sir.
So ఖచ్చితంగా నాకు నీ మీద నమ్మకం అయితే ఉంది. ఒక మంచి అంటే ఒక సృజనశీలి, సో నీ మీద నాకు నమ్మకం ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి సబ్జెక్ట్ తోటి మా ముందుకు వస్తానని నేను అనుకుంటున్నాను. ట్రైలర్ చూశాను, చాలా బాగా నచ్చింది నాకు. అందులో చైతన్యరావుని మీరు చూపించిన విధానం, ఆ క్యారెక్టర్లో ఖచ్చితంగా మంచి కాన్ఫ్లిక్ట్ ఒకటి ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది. సో ఈ సినిమాలో చైతన్యరావుని తీసుకోవటం వెనక ఎందుకు అతను అంటే ఆ క్యారెక్టర్కి అతనైతే ఖచ్చితంగా న్యాయం చేస్తాడని తీసుకున్నారా ఎందుకని?
అంటే ఇప్పుడు కథ రాసుకున్న తర్వాత నేను చైతన్య కంటే ముందు ఒక ఇద్దరు ముగ్గురిని సంప్రదించాను. సంప్రదించినాక అంటే మనకు ఇప్పుడు ఏ ఏదో కారణాలు ఉంటాయి. అయితే నేను ఇందులో ఒకటి ఏ బిలీవ్ చేస్తున్నానంటే, మన ప్రయత్నం మనం చేస్తూ ఉంటా అంటే కథ తన పని తను చేసుకుంటూ పోతూ ఉంటుంది. అట్లా కథ చైతన్య దగ్గరికి వెళ్ళింది. చైతన్య కథ వినడము, కథ విన్నాక నేను ఏదైతే బ్యాక్ డ్రాప్ తీసుకున్నానో ఆ backdrop at the same time మళ్ళీ మనకి ఆ స్లాంగ్ నాకు అంటే ఒక స్లాంగ్ నుంచి యూనివర్సల్ కంటెంట్ చెప్పుకున్నప్పుడు ఎవరైతే బాగుంటుంది అని అనుకున్నప్పుడు చైతన్య దగ్గర పోయినా, చైతన్య దగ్గర పోయినాక అన్నీ కలిసి వచ్చినాయి మనకి.
ఓకే,
అంటే నా నేను అనుకున్న క్యారెక్టర్కి కరెక్ట్ ఫిట్ అయ్యిండు, నేను అనుకున్న భాషను స్పష్టంగా చెప్పగలిగిండు, నేను అనుకున్న పర్ఫార్మెన్స్ని ప్రాపర్గా ఇవ్వగలిగిండు. అవన్నీ ఇప్పుడు మీరు నెక్స్ట్ సినిమాలో చూస్తే చైతన్య తప్పితే వేరే క్యారెక్టర్ అంటే వేరేటోళ్ళను ఆ చిరంజీవి పాత్రలు వేరేటోళ్ళను అసలు ఊహించలేనంతగా చైతన్య వచ్చిండు.
ఆ క్యారెక్టర్లో పరకా ప్రవేశం చేశాడా
అది అంటే నేను అంటే కథ అంటే నా సినిమానే తీసుకున్నదని నేను భావిస్తా.
అంటే మీరు ఆ పాత్రకి చూసిన తర్వాత, మీరు ఒకసారి చూసుకున్న తర్వాత చైతన్య గురించి అంటే ఆ పాత్ర మనకు గుర్తుంటుందా లేకపోతే చైతన్య గుర్తుకొస్తాడా అని?
రెండు ఉంటాయి. చైతన్య గుర్తుకుంటాడు, ఎందుకనంటే ఇప్పుడు మనకి ఇప్పుడు కొంచెం నోన్ ఫేస్ కాబట్టి ఇప్పుడు మనకు చిరంజీవి లాంటి character at the same time ఇప్పుడు చిన్న హీరోల నుంచి మొదలుకొని కొంచెం నోన్ అయినాక పాత్రలు గుర్తుకుంటే వాళ్ళు గుర్తుకుంటారు. అట్లా చిరంజీవి క్యారెక్టర్ గుర్తుకుంటే చైతన్య అన్న గుర్తుకుంటారు.
అదే మీరు పాత్రల పేరు కూడా చిరంజీవి విజయశాంతి అని పెట్టినట్టున్నారు.
అవును సార్, అవును సార్.
నైస్. అయితే చైతన్య గారు, సో ఇందులో మీ చిరంజీవి, సో దీంట్లో నాకు అర్థమైంది ఏంటంటే మీకు బాగా అత్యంత సన్నిహితులు మిమ్మల్ని అందులో మోసం చేస్తారు ఆర్థికంగా అన్నట్టుగా అర్థమవుతూ ఉంది.
సార్. అవును
సో ఇలా అంటే ఈ ఒక సంఘర్షణతో కూడుకున్నటువంటి ఈ క్యారెక్టర్ని చేయటం ఎలా అనిపించింది? అంటే ఇదివరకు మీరు చేసినటువంటి పాత్రలకి, అంటే అన్నపూర్ణ ఫోటో స్టూడియో కానివ్వండి, వ్యాలంటైన్స్ నైట్ అనే సినిమా కానివ్వండి, ఇట్లా కొన్ని చేశారు కదా.
అవును
సో వాటితో కొంచెం కీడాకోలే కీడాకోలే వచ్చేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ ఇది అనుకోండి.
డిఫరెంట్.
ఇది ఈ క్యారెక్టర్ పరంగా మీకు బాగా నచ్చింది ఏంటి?
ఈ ఈ క్యారెక్టర్ మనము కిడాకోలా తీసుకుంటే ఒక డిసబిలిటీ ఉన్న క్యారెక్టర్, అదే గ్రాఫ్లో అదే డిసబిలిటీని మెయింటైన్ చేయాలి. అంటే ఎక్కువ తక్కువ మిగతా చేయడానికి ఉండదు. You are డిఫార్మిటీ అందులోనే.
చాలా చాలా క్లిష్టమైనటువంటి పాత్ర అది.
ఇది వచ్చేసరికి ఏంటంటే చాలా న్యూయాన్సెస్ ఉన్న క్యారెక్టర్, లేయర్స్ ఉంటాయి.
ఓకే,
ఇప్పుడు ఒక వేరియేషన్స్, ఒక when when you are talking about a common man, ఒక మధ్యతరగతి దిగువ మధ్యతరగతి కుటుంబంకి వస్తున్న ఒక మనిషి కథ చూపిస్తున్నప్పుడు మనం రియలిస్టిక్గా ఉండాలి ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే వేరియేషన్స్ కూడా ఉంటాయా? okay.
అంటే to connect it with audience, super hero లాగా చూపించకుండా రియలిస్టిక్ ఉండాలి. అంత రియలిస్టిక్ ఉన్నప్పుడు మనము రియల్ లైఫ్లో ఇంట్లో తల్లితో కావచ్చు, తల్లితో ఒకలా ఉంటాం, చెల్లితో ఒకలా ఉంటాం, బ్రదర్తో ఒకలా ఉంటాం, గర్ల్ ఫ్రెండ్తో ఒకలా ఉంటాం, అదే అమ్మాయి పెళ్ళైన తర్వాత అమ్మాయితో ఒకలా ఉంటాము, బయట సమాజంలో ఫ్రెండ్స్తో ఒకలా ఉంటాం. ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు మనము ఎలా కన్వర్ట్ అవుతామంటే, ఒక చిన్న మధ్యతరగతి కుటుంబం అంటే వాళ్ళకి పవర్ ఉండదు, పైసలు ఉండవు. సో వీలైనంత వరకు ఎలాంటి ప్రాబ్లమ్స్లోకి వెళ్ళకుండా ఉండడానికి ట్రై చేస్తారు,
అవును, అంటే ప్రశాంతంగా ఉండాలి, గొడవ లాంటి వాటికి రిస్క్లు వద్దనుకుంటారు.
ఉండాలని. ఎప్పుడన్నా ఏముండవు అనుకుంటారు. ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా ప్రొటెక్టివ్ అయిపోతారు. ఎందుకంటే they know the value of the family and they know మేము పైసలు పెట్టో లేకపోతే ఇంకేదో పలుకుబడి పెట్టో ఈ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకోలేమని తెలుసు కాబట్టి చాలా ప్రొటెక్టివ్ అయిపోతారు. They they become నేను ముందుంటా అనే క్యారెక్టర్ చిరంజీవిది.
yes,
సో ఇప్పుడు ఈ ఈ there are multi layers.
Okay,
ఒక ఒక స్టేజ్లో చాలా సాఫ్ట్గానే అనిపిస్తాడు. ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత అరే ఇంత తెగిస్తాడా, ఇంత ఇంత కూడా ఇలా ఉంటాడా అని. సో ఒక క్యారెక్టర్లో ఇన్ని వేరియేషన్స్ ఉన్నప్పుడు it is it gets ఒక గ్రాఫ్ ఉంటే పర్లా.
హ్మ్.
ఇందులో there are lot of variations you know ఫ్రెండ్స్లో హ్యాపీగా ఉండాలి and it it has to look very realistic.
Okay.
That is the challenge for the film.
హ్మ్. అంటే ఆనందం, బాధ ఇయన్నీ ఉంటాయి.
కమర్షియల్ సెటప్లో అయితే కొంచెం ఓవర్ the top వెళ్ళినా కూడా, అప్పుడప్పుడు కొద్దిగా ఎక్కువ చేసినా కూడా ఏం కాదు, అంటే ఆ ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది.
హ్మ్. ఏం కాదు. అవును.
ఒక న్యాచురల్ రియలిస్టిక్ క్యారెక్టర్, రియలిస్టిక్ అప్రోచ్తో కూడుకున్న సినిమా చేస్తున్నప్పుడు చాలా రియలిస్టిక్ అనిపించాలి. You have to get into the skin of the character.
Yes.
మనము ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు we don't over do. ఫ్రెండ్స్తో ఉన్నప్పుడు చాలా నార్మల్గా మాట్లాడతాం.
అవును. అవును.
ఇంట్లో అమ్మతో ఉన్నప్పుడు చాలా అంటే సంభాషణ ఎట్లుంటాయంటే ఒక ఇంట్లో తల్లికి కొడుకు మధ్య జరిగినట్టే ఉండాలి. అక్కడ యాక్ట్ చేయడానికి ట్రై చేయకూడదు మనం. So the challenge was to be myself and to be ఆ చిరంజీవి అనే క్యారెక్టర్ ఒకవేళ నిజంగా ఎగ్జిస్ట్ అయితే ఎలా బిహేవ్ చేస్తాడు అలాగే ఉండాలి. సో మీరు అన్నట్టు ఒక చిన్న కైండ్ ఆఫ్ పరకాయ ప్రవేశం చేయాల్సి వచ్చింది, because it is not Chaitanya, it is Chiranjeevi.
అదే. హ్మ్.
చిరంజీవి లానే చూస్తారు చైతన్య, అసలు ఎవరు గుర్తు కూడా రాడు. చిరంజీవి అనే క్యారెక్టర్ కనిపిస్తుంటది. అతను పడుతున్న బాధలు కావచ్చు, సంతోషాలు కావచ్చు, అతని ట్రావెల్, ఆ జర్నీ మనకు తెలుస్తుంది. So అలాంటి ఒక క్యారెక్టర్ ఇప్పుడు మీరు అన్నపూర్ణ ఫోటో స్టూడియో తీసుకుంటే అన్నపూర్ణ స్టూడియో ఫోటో స్టూడియోలో ఒకటే ఒకటే గ్రాఫ్.
okay.
వీడు అమ్మాయిని కొద్దిగా ఏజ్ ఎక్కువైపోతుంది, అమ్మాయిని లవ్ చేస్తాడు, ఇంకా అమ్మాయి లవ్ కోసమే అందులో హెవీ.
యెస్. హ్మ్. లవ్ అదే. అవును.
ఇందులోకి వచ్చేసరికి ఒక బాధ్యత, ఒక రెస్పాన్సిబిలిటీతో కూడుకున్న ఒక ఇంటికి పెద్ద కొడుకు లాగా అన్ని బాధ్యతలు ఉంటాయి, అన్ని బాధలు ఉంటాయి, అన్ని సంతోషాలు వాడికే ఉంటాయి. So చాలా మంచి క్యారెక్టర్,
okay. అంటే సహజంగా ఎవరింట్లో అయినా సరే పెద్ద కొడుకంటే అందరి మీద మోర్ రెస్పాన్సిబిలిటీ అతని షోల్డర్స్ మీద ఉంటుంది.
రెస్పాన్సిబిలిటీ షోల్డర్స్ మీదే ఉంటుంది. అందులో మనము middle class families, lower middle class families తీసుకుంటే పెద్ద కొడుకు మీద ఇంకా ఎక్కువ ఉంటుంది.
హ్మ్. అవును.
యూజువల్గా ఇప్పుడు కొంచెము ఇప్పుడు వచ్చిన జనరేషన్ ఫ్యామిలీస్లో ఎవరి లైఫ్లో వాళ్ళు ఉంటున్నారు, బట్ ఇదివరకు అయితే పెద్ద కొడుకు అనేసరికి
మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇప్పటికీ ఉంటుందది ఖచ్చితంగా. అందరిది అంటే అమ్మానాన్నలు కొంచెం వయసు మళ్ళారంటే అమ్మానాన్నలు చూసుకోవాలి. చెల్లెళ్ళు, తమ్ముళ్ళు ఉన్నారంటే వాళ్ళని చూసుకోవాలి. అయన్నీ కూడా ఉంటది వాళ్ళకి.
సో అంటే ఇన్ని వేరియేషన్స్ వేరియేషన్స్ కాదు, ఇన్ని లేయర్స్ ఆఫ్ సెన్సిబిలిటీస్ ఉన్న క్యారెక్టర్ రావడం మంచిది. అంటే చాలా మంచి క్యారెక్టర్, చాలా ఏమైనా మన త్రివిక్రమ్ క్యారెక్టర్ విలువలతో కూడుకున్న సినిమా అంటే విలువలతో కూడుకున్నటువంటి క్యారెక్టర్ అది.
ఆ! సో, బ త తను కూడా ఒక ట్రూ ఇన్సిడెంట్స్ బేస్డ్‌గా అంటే తన లైఫ్‌లో జరిగినవో అంతేనా? నీ లైఫ్‌లో జరిగి
అంటే
చుట్టుపక్కల
హ్మ్.
నేను చూసినాయి సార్ ఎక్కువ, నా లైఫ్లో ఏం జరగలేదు. ఎందుకంటే
అదే నీ చుట్ మీ చుట్టుపక్కల జరిగినవి కనుక.
ఆ చుట్టుపక్కల జరిగినాయి, చుట్టుపక్కల నుంచి తీసుకున్నాయి సార్ అది.
అదే. హ్మ్.
ఒక అంటే కమర్షియల్ సినిమా ఉంటుంది సార్, ప్యారలల్ సినిమా ఉంటుంది. ప్యారలల్ సినిమాలో కూడా రకరకాల జానర్స్ ఉంటాయి. అక్షరన్న అంటే ఫస్ట్ సినిమా డైరెక్టర్ అయినప్పటికీ కూడా
మీరేమో మీకేమో ఆయన అక్షరన్న, ఆయనకేమో మీరు చైతన్యనా?
అవును,
మ్యూచువల్ రెస్పెక్ట్
బావుంది.
రిలేషన్ కూడా అట్నే ఉంటుంది.
అదే. ఆ!
మ్యూచువల్ రెస్పెక్ట్ అది. అయితే ఒక సినిమా చేయాలనుకున్నప్పుడు he can opt for a commercial film. ఇది అంటే మెసేజ్ ఓరియంటెడ్ లాగా కూడా ఉండదు. కాకపోతే మనం ఒక సొసైటీ నుంచి వస్తున్నప్పుడు ఒక సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి. మనం చెప్పే సినిమా అయినా మనం మాట్లాడే పద్ ఏదైనా కూడా ఒక సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ ఉండాలి అని నమ్మి ఆ తను వచ్చిన మిడిల్ క్లాస్ లైఫ్లోంచి ఒక కథను తీసుకొని దాంట్లోనే చెప్పగలిగినంత చెప్పి మళ్ళీ ఏదో హితబోధ చేసినట్టు కాకుండా సొసైటీ నుంచి సొసైటీకి మనం ఎట్లా రెస్పాన్సిబుల్గా ఉండాలి, సొసైటీకి మనం రెస్పాన్సిబుల్గా ఉండాలంటే ఫస్ట్ మన ఫ్యామిలీకి రెస్పాన్సిబుల్గా ఉండాలి.
ఓకే. ఎస్.
అంటే ఇవన్నీ అండర్లయింగ్గా ఈ కథలో చెప్పుకుంటూ వచ్చాడు. అంటే ఒక
ఒకదానికొకటి లింకప్ అయ్యి మనకు ఎంగేజ్ చేస్తాయి.
ఓకే.
అంటే
దీంట్లోనే ఒక లవ్ స్టోరీ కూడా పెట్టుకున్నారా?
ఎంగేజ్ చేస్తే అంటే లవ్ స్టోరీ
లవ్ స్టోరీ ఉంటుంది.
అంటే ఇప్పుడు విజయశాంతి అన్నారు, నిజంగా ఆమె పేరు విజయశాంతి లేకపోతే ఊరికే ఈయన చిరంజీవి కాబట్టి ఆమెకు విజయశాంతి అన్నట్టుగా?
ఉంటుంది, అందులో చిన్న
లేదు, దానికి కూడా బ్యాక్ స్టోరీ ఉంటుంది సినిమాలో.
అవునా?
ఈయనకి చిరంజీవి ఎందుకు పెట్టాము, ఆమెకు విజయశాంతి ఎందుకు పెట్టామనేది అంటే మనం చెప్పము.
విజయశాంతి అని.
అంటే ఇప్పుడు సినిమా సినిమా లాంగ్వేజ్ మారింది సార్.
ఓకే.
ఇప్పుడు అన్ని డీటెయిల్గా చెప్పాల్సి వస్తుంది.
అవును,
ప్రేక్షకులు చూస్తారు. అంటే ఒక షార్ట్ పెట్టేసేస్తే ఆహా అందుకనే చిరంజీవి పేరు పెట్టాడా అని చెప్పి అంటుంది.
అవసరం లేదు ఇప్పుడు. అవును, అదే.
ఇంకో షార్ట్ పెట్టేసేస్తే అందుకని విజయశాంతి పేరు పెట్టారని ఆ ప్రయోగం అందులో చేశాను నేను.
ఓకే.
అది ఆడియన్స్ కనెక్ట్ అవ్వచ్చు అను అంటే అవుతుందని నేను నమ్ముతున్నాను.
మెటఫరికల్గా అర్థమవుతుంది. There there is an establishment that Chiranjeevi అనే పేరు ఎందుకుంది అనే దానికి మనకు రీజన్ వచ్చేస్తుంది. అది ఆడియన్ అర్థం చేసుకోగలిగితే అర్థం చేసుకుంటాడు, కొంతమంది అర్థం చేసుకోలేకపోవచ్చు.
అవును,
But audience have become very smart sir.
<laughs>
నీకు చాలా కాంప్లికేటెడ్ సినిమాలే
ఇదివరకట్లాగా లేరు ఇప్పుడు, అంతా తెలిసిపోతుంది.
ఓపెన్ హ్యామర్ చూసి అర్థం చేసుకున్నాను సార్.
అదే అవును. పాండమిక్ తర్వాత వాళ్ళకి మరింత చైతన్యవంతులయ్యారు.
అవును.
ఒక కాంటెంట్ గురించి వాళ్ళకి బాగా అవగాహన వచ్చింది అసలు.